హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. నేను చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో నేను ఈ Political pointలో ఏమీ కూడా వీడియోలు అప్లోడ్ చేసి ఉండలేదు. ఇక నుంచి క్రమం తప్పకుండా వీడియోస్ అప్లోడ్ చేసేటువంటి ప్రయత్నం అయితే జరిగింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఒక రాజకీయపరమైనటువంటి అంశాల విషయంలో మీడియాలో జరుగుతున్నటువంటి చర్చ, YS Sharmila కుమారుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి రాబోతున్నాడు, రాజకీయాల్లోకి అరంగేట్రం చేయబోతున్నాడు. పిసిసి అధ్యక్షురాలు షర్మిలతో పాటుగా ఈ రోజున కర్నూలులో వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఉల్లి రైతుల్ని పరామర్శించేదానికి షర్మిల వెళ్ళారు. ఆవిడతో పాటు ఆమె కుమారుడు రాజారెడ్డి కూడా వెళ్ళారు. ఈ క్రమంలో ఆ రాజారెడ్డి రాజకీయాల్లోకి రాబోతున్నారు అనేటువంటి అంశం మీడియాలో కథనాలు వచ్చాయి. ఇవన్నీ అకస్మాత్తుగా ఆ మార్కెట్ యార్డ్లో షర్మిల కొడుకు కనపడ్డంత మాత్రాన మీడియాలో వచ్చినటువంటి కథనాలు కాదు. ముందుగానే షర్మిల ఈ కార్యక్రమానికి రాబోయే సమయంలోనే ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసేటువంటి సమయంలో విజయమ్మ ఈ రాజారెడ్డికి ఆశీర్వాదం ఇచ్చినట్టుగా, అక్కడి నుంచి ఇద్దరు కలిసి షర్మిల, అదేవిధంగా షర్మిల కొడుకు రాజారెడ్డి ఇద్దరు కలిసి బయలుదేరి వచ్చినట్టుగా, అంటే విజయమ్మ ఆశీర్వాదంతో రాజకీయాల్లోకి రాబోతున్నాడు రాజారెడ్డి అనేటువంటి విధంగా వార్తా కథనాలు ప్రసారం అయ్యాయి. ఇవన్నీ మీడియాకి ముందస్తుగానే ఈ వీడియో సమాచారాలు, ప్యాకేజీలు, వ్యవహారం ఇవన్నీ కూడా ఉంటాయి. ఎలాగూ ప్రమోషన్స్లో భాగంగా వచ్చినటువంటి అంశం. సరే, అయితే రాజారెడ్డి రాజకీయాల్లోకి వచ్చేటువంటి అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం మీడియా మిత్రులు అడిగినప్పుడు ఆవిడ చెప్పారు.